చాలు మామ, ఇంకా ఆపరా, ఇప్పటికే బాగా ఎడిక్ట్ అయిపోయావు.
బాధ మామా బాధ.
ఈడేట్రా బాబు, శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాలో మెగాస్టార్ అని ఇలా ఫీల్ అయిపోతున్నాడు. రేయ్, జీవితంలో సక్సెస్ అవ్వాలని లేదా? నేను చీకొట్టిన అమ్మాయి మీద రివెంజ్ తీర్చుకోవాలని లేదా?
5 years later.
ఎలా ఉన్నావురా?
చాలా ప్రౌడ్ గా ఉంది మామ. బెంగళూరులో 3 లక్షల జాబ్ అంటే ఇది కదరా అసలైన సక్సెస్ అంటే.
అంతా నీ వల్లేగా.
సరే పద.
పద. ఇంకేట్రా సంగతిలో, మన వాళ్ళందరూ బాగున్నారు కదా?
రే, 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 రే.
రాయ్, నన్నే గుర్తారా?
నువ్వు గుద్దేసి మమ్మల్ని అంతా వేట్రా?
రాయ్, నువ్వు ఎక్కడే ఉండరా, నువ్వు ఎక్కడ? Study study study.
రే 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 రే,
ఏమండి? ఏంటండి ఎలా పడిపోయారు? ఏం కాలేదుగా? ఎందుకండి నన్ను ఎంత బాధ పెడుతున్నారు?
ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందిరా, ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంది ఉండు. ఎక్స్క్యూజ్ మీ, లవ్లు ఇష్టం లేని అమ్మాయి
సారీ, ఈ లవ్వులవి నాకు ఇష్టం ఉండవు.
ఈయన
మా ఆయన.
అంత బిల్డప్పులు చెప్పి తాగుబోతాం చేసుకుంటే
ఇదిగో చూడు, నెలకి 2 లక్షలు సంపాదించాలనుకున్నదే నా ఆశ.
నెలకెంత శాలరీ?
2 లక్షలట.
అమ్మా చదువులతల్లి మహాలక్ష్మి.
ఎగరా ఎదవా, అమెరికా సంబంధం అని చెప్పి ఈ తాగుబోతాన్ని అంటగట్టారు నాకు.